నీలు ఆగు.
శివ, అడ్డులేనే వెళ్ళాలి.
Please Neelu, please.
లేదు, నాకు పెళ్లికి ముందు ఇలాంటివన్నీ నచ్చవు.
తప్పే ఉంది అంటే నా మీద నమ్మకం లేదా?
అలాని కాదు, ఇంటి దగ్గర మా అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది, నేను వెళ్ళాలి.
ఆమె రోజు వెయిట్ చేసేదే కదా. నేను ఎంతకాలం నుంచి నీకోసం వెయిట్ చేస్తున్నాను. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను. Please please. ఏంటి అప్పుడే వెళ్ళిపోతున్నావా?
లేదు, ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోతాను.
నిజంగానా? చాలా thanks నీలు.
అబ్బా ఆశ చూడు, ఇలాగైతే మన గ్యారంటీగా ఆడపిల్లే పుడుతుంది.
ఏ ఎందుకు
ఎందుకా రోజు ఇంటికి ఆలస్యంగా వెళ్ళి మమ్మీతో లేనిపోని అబద్ధాలు చెప్తున్నాను.
అంటే అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారా?
అవును
మరి నిజాలు చెప్తే మగపిల్లలు పుడతారా?
అవును,
పిల్లలు పుట్టాలంటే నిజాలు అబద్ధాలు చెప్తే చాలన్నమాట. పెళ్లి చేసుకోనక్కర్లేదు.
నీలాంటి పోకిరీలుంటే పెళ్లి చేసుకోకపోయినా పిల్లలు పుడతారు. ఛే.
ఏ నీలు, ఏ నీలు, అమ్మయ్యా ఓ పని అయిపోయింది.